రాజధానికి పైప్డ్ గ్యాస్. అవును, అమెరికా, బ్రిటన్ ఈ తరహాలో దేశాల్లో ఏదైతే గ్యాస్ ఇంటికి పైపుల ద్వారా సరఫరా చేస్తారో అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లోని రాజధాని మొత్తం అంతా కూడా ఈ విధమైన వ్యవస్థ తీసుకురావడానికి ప్రత్యేకంగా క్రియేట్ అయితే చేయడం జరిగిందనమాట చంద్రబాబు గారు.
అమ్మ అమ్మ తిట్టిందా, వెళ్ళావా, తిరిగొచ్చావా, పెట్టావా, తిన్నావా, సున్నా పెట్టావా, నాకు
దేశంలోని తొలి ప్రయోగం అనమాట ఇది. గుజరాత్ తరహా పైప్డ్ గ్యాస్కు PNGRB సంసిద్ధత అయితే వ్యక్తం చేయడం జరిగింది.
బాగుందా,
ఇది కానీ అమల్లోకి వస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఇదే అయితే నమూనా తీసుకొస్తారనమాట. దేశంలోనే మొత్తం పైపుడ్ గ్యాస్ వినియోగించే రాజధాని నగరంగా అమరావతి రూపుదిద్దుకోనుంది. ఇందుకు అవసరమైన సహకారాన్ని అందిస్తామని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అధికారులు ప్రతిపాదనతో ముందుకొచ్చారు. Petroleum and natural gas regulatory మనకి బోర్డు అన్నమాట. వీరు సభ్యులు ఏ రమణకుమార్ నేతృత్వంలో ప్రతినిధుల బృందం అయితే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్తో భేటీ అయ్యారు. రాష్ట్రంలో తాము చేపడుతున్న గ్యాస్ పైపు లైన్ల నిర్మాణం తదితర ప్రాజెక్టుల గురించి చర్చించారు. అమరావతి రాజధానికి నగరాన్ని దేశంలోనే మొట్టమొదటి పూర్తి పైపుడు గ్యాస్ నగరంగా చేయాలని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ప్రతిపాదించిన విషయం అందరికీ తెలిసిందే.
అమ్మ తిట్టిందా,
అయితే గుజరాత్ గాంధీనగర్ జిల్లాలో ఇక్కడ Gujarat international fin tech city నగరంలో గ్యాస్ మొదలు విద్యుత్తు, టెలికాం, కేబుల్ వరకు కూడా అన్నీ కూడా అండర్ గ్రౌండ్లో వేయాలని చెప్పేసి అక్కడ ఆవాసాలకు, వ్యాపార సముదాయాలకు, సంస్థలు ఇప్పటికీ కూడా పూర్తి పైపుడు గ్యాస్ అందుతుందని చెప్పారు.
చిక్కి పోతావా, తోటకెళ్ళావా, కట్టు పొట్టు
అదే తరహాలో అమరావతి రాజధాని ఇక్కడ నగరంలో కూడా పూర్తిగా పైపుడు గ్యాస్ అందించాలని చెప్పేసి దీన్ని రాజధాని దేశంలోని మొట్టమొదటిగా పైపుడు గ్యాస్ రాజధానిగా గుర్తిస్తారని చెప్పేసి చెప్తున్నారు.
చూడు చిక్కి పోతావా, అమ్మ తిట్టిందా, తోటకెళ్ళావా, కట్టు పొట్టు పెట్టావా, చీర పెట్టావా, గుడికి తిరిగావా.
సో ఈ విధంగా సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది అయిన తర్వాత మనకు అవకాశం ఉన్న ప్రతి చోట కూడా రాష్ట్రంలో ఎవరికి కూడా గ్యాస్ సిలిండర్లతో కాకుండా పైపుడు ద్వారానే గ్యాస్ అయితే సరఫరా చేస్తారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.